యావత్ హిందూ సమాజానికి ఈరోజు ప్రమాద గంటికలు బంగ్లాదేశ్ రూపంలో మనకు కనపడుతూ ఉన్నాయి. ఈరోజు భూమి మీద బంగ్లాదేశ్ అనే ఒక దేశము ఆవిర్భవించడానికి భారతదేశ హిందూ సైన్యమే కారణం. అయితే చేసిన మేలును మరిచి కృతజ్ఞులుగా మారి అక్కడ నివసిస్తున్న, ఆ దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్న హిందువుల్ని చంపుతూ, అత్యాచారం చేస్తూ, వాళ్ళ ఇళ్ళని దోచుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్న అక్రమ అధికారాన్ని చలాయిస్తున్న బంగ్లాదేశ్ ప్రభుత్వానికి మన నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు బంగ్లాదేశ్ ఎలాంటి ఒక క్రూరమైన చర్యలకు పాల్పడుతుందో యావత్ ప్రపంచ మీడియా కూడా మన కళ్ళ ముందు పెడుతుంది. ప్రపంచంలో హిందువులకు ఒక మూల స్థానమైనటువంటి, ఆత్మ అయినటువంటి భారతదేశం నుండి కూడా మేము నిరసన తెలియజేస్తున్నాం. బంగ్లాదేశ్లో ఉండే హిందువుల్ని, అక్కడ మైనారిటీల్ని అక్కడి ప్రభుత్వం వెంటనే కాపాడి రక్షణ కల్పించాలా, లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడి ప్రభుత్వము బంగ్లాని బంగాళాఖాతంలో కలపాలా. ఒకలేదు కలపకపోతే ఇలాంటి చర్యలు ఒకరోజు పాకిస్తాన్లో, ఒకరోజు సిరియాలో, ఒకరోజు బంగ్లాదేశ్లో ఇలాగ జరుగుతూనే ఉంటాయి. అయా, మనం హిందువులుగా గుర్తుపెట్టుకోనాలా, మనల్ని మనం రక్షించుకోకపోతే ప్రపంచంలో మనకు ఎక్కడా నివాసం ఉండడానికి 230 దేశాల్లో స్థానమే లేదు. ఈరోజు ఇజ్రాయెల్ సుమారు ఒక సంవత్సరం క్రితం వాళ్ళ ప్రజల్ని, వాళ్ళ జాతి ప్రజల్ని 1200 మంది పైన నరమేధం సాగిస్తే దానికి ప్రతిఫలంగా ఈ రోజుకి 48,000 మందితో కూడా వారి యొక్క కసి తీరలేదు. బంగ్లాదేశ్లో 30% ఉన్నటువంటి హిందువులు ఈ రోజు 7 శాతానికి పడిపోయారు. పాకిస్తాన్లో 1947లో దేశ విభజన జరిగినప్పుడు 11% మంది ఉన్న హిందువులు ఈరోజు 1% కూడా లేరు. అయ్యా, ఈ రోజు ఏదైతే రాజ్యాంగ ప్రతులు పట్టుకుని పార్లమెంటులో ధర్నాలు, నాటకాలు చేస్తున్న ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, హిందువుల ప్రాణాల గురించి కానీ, హిందువుల హక్కుల గురించి కానీ, హిందువులకు జరిగిన అన్యాయం వాళ్ళకి కళ్ళకు కనబడటం లేదా? కేవలం నేను ఆ ఒక్క పార్టీనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఇక్కడ కూడా సుమారుగా 10 పార్టీలు ఉంటాయి. ఏం ఎవ్వరికి హిందువుల యొక్క కష్టాలు కనపడవా?
హిందువులు కేవలం ఎలక్షన్ టైంలో ఓట్ల మాదిరిగా మాత్రమే, బలి ఇచ్చే గొర్రెల మాదిరిగా మాత్రమే కనబడుతున్నాయా? నేను ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం తరపున, అలాగే యావత్ హిందూ సమాజం తరపున నేను కోరుతూ ఉన్నాను, బాంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల పట్ల ఈ రాజకీయ నాయకత్వం ఎక్కడ దాపెట్టుకున్నారు? వెంటనే మీరందరూ స్పందించాలా? ఎక్కడో ఒక చిన్న ఘటన జరిగితే అన్యమతస్తుల విషయంలో రోడ్లపైనకి వచ్చే పార్టీ నాయకులారా, ఈ రోజు అక్కడ వేలాది మందిని, లక్షలాది మందిని లూట్ చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు. ఈ పరిస్థితి అక్కడితో ఆగదు, మెల్లమెల్లగా ప్రపంచవ్యాప్తంగా పాకి భారతదేశంలో కూడా వచ్చే ప్రమాదం ఉంది. కావున హిందువులు కేవలం రాజకీయాలకి ఉపయోగపడే వ్యక్తులు కాకుండా వారి యొక్క నిరసనని ప్రతి నాయకుడికి తెలపాల. కేవలం అది ఫ్రీ ఇచ్చారు, ఇది ఫ్రీ ఇచ్చారుతో ఆగకుండా మన అస్తిత్వాన్ని, మన నాగరికతని, మన చరిత్రని, మన మతాన్ని ఎవరైతే కాపాడతారో అలాంటి నాయకత్వమే మన నాయకత్వం అని మనం గుర్తించాలా. కావున ఈరోజు భారతదేశ ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉండేది, నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని శాసిస్తున్నారని మనమంతా మీడియాలో చూస్తూ ఉన్నాం. ఈ విషయంలో వెంటనే స్పందించాలా. ఒకవేళ అవకాశం ఉంటే ఎందుకు సైనిక చర్య తీసుకోకూడదో కూడా ఆలోచించాలా. లేకపోతే ఈ రోజు అక్కడ హిందూ జాతి పైన దాడి చేస్తూ ఉన్నారంటే అది ఇండైరెక్ట్ గా హిందూ దేశం పైన కూడా దాడి చేస్తున్నారని భావించాలా. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వాలు మేల్కొనాలా. హిందూ
చేయాలి కృష్ణస్వామిని వెంటనే విడుదల చేయాలి కృష్ణస్వామిని వెంటనే జై శ్రీరామ్.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. Down down Bangladesh. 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 జై శ్రీరామ్. విడుదల చేయాలి కృష్ణ మనోహర్ దాసును వెంటనే. విడుదల చేయాలి కృష్ణ మనోహర్ దాసును వెంటనే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. బంగ్లాదేశ్. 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 హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. ముర్దాబాద్ బంగ్లాదేశ్. ముర్దాబాద్ బంగ్లాదేశ్. ముర్దాబాద్ బంగ్లాదేశ్. విడుదల చేయాలి కృష్ణ మనోహర్ దాసును వెంటనే. భారత్ మాతా కీ.
జై శ్రీరామ్.
తీసుకోండి.
మీడియా విలేకరులకి, అదే ఇటు వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసకు, హిందువులపై జరుగుతున్నటువంటి అత్యాకృతాలకు ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే అన్ని హిందూ ఐక్య వేదిక సమక్షంలో ఈరోజు ఈ ర్యాలీ తీయడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ హిందువులు కూడా ఐక్యతతో ఆ యొక్క మరణ హోమకాండాన్ని మనం తీవ్రంగా స్పందించాలి. మరి మనం చూస్తున్నాం ఈ రోజు బంగ్లాదేశ్లో అక్కడ ఉన్న పరిస్థితి, హిందువుల పైన, వాళ్ళ ఆస్తుల పైన, వాళ్ళ నివాస గృహాల పైన, అలాగే పిల్లలు, ఆడవాళ్ళు సైతం లెక్క చేయకుండా అందరి మీద దారుణంగా ఆ యొక్క హింస చేస్తున్నారు హిందువుల పైన. మరి దాన్ని తీవ్రంగా స్పందిస్తున్నాం. అలాగే శ్రీ కృష్ణ చైతన్య ప్రభు, ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధి అయినటువంటి ఇస్కాన్ టెంపుల్ అధినేతని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు అరెస్ట్ చేయడం ముఖ్య కారణం అక్కడ ఉన్నటువంటి జాతీయ జెండా కంటే కాషాయ జెండా పెద్ద ఎత్తులో ఎగరవేయడం, అది ఆయన మీద వేసినటువంటి అభాండాలు. మరి అలాంటి చైతన్య దాస్ ఎంతో మంది హిందువులను చైతన్యపరిచి లక్షలాదిగా తరలించే ఉద్యమంగా, అలాగే ప్రతి హిందువు కూడా ధైర్యం చెప్తూ నేను ఉన్నాను మా సంస్థ తరఫున అని చెప్పేసి ఒక ధైర్యం నూరిపోసి అందరినీ కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అందుకు ప్రతిఫలంగా అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈ యొక్క చైతన్య దాస్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి, అలాగే అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి, ప్రెసిడెంట్ కాబోతున్నటువంటి ట్రంప్ కూడా ఈ యొక్క హిందువుల యొక్క అట్రాసిటీస్ పైన కూడా ఆయన కూడా వ్యాఖ్యానించడం జరిగింది. బంగ్లాదేశ్లో హిందువుల పైన చాలా ఘోరమైనటువంటి ఈ యొక్క మరణకాండం కూడా ఆపేయాలని చెప్పేసి ట్రంప్ కూడా పిలుపునివ్వడం జరిగింది. కనుక యావత్ హిందువులు భారతదేశంలో వాళ్ళు ఉన్నట్టు బంగ్లాదేశ్లో హిందువులకు అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్.
నిరసన ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే దిశగా మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా?
ఇది
ఈ నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే దిశగా?
ఈ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలాల్లోనూ, ప్రతి పల్లెల్లోనూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం గత 10 రోజుల నుంచి కూడా జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఆదోనిలో ఇది చేయడం జరిగింది. అలాగే రేపు 11వ తారీఖు డిసెంబర్ 11న శౌర్య దివస్ ర్యాలీ కూడా ఉంటుంది. శక్తి గుడి నుంచి గణేష్ సర్కిల్ మీద నుంచి భావనపేట, కౌడల్పేట, అలాగే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మీద ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కనుక ఈ కార్యక్రమానికి కూడా యావత్ హిందువులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం వచ్చినటువంటి ప్రతి హిందువులు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.